బంగారం ధరలు రోజు రోజుకి ఆకాశాన్ని అంటుకుంటున్నాయి. అయితే ఫిబ్రవరి ఒకటి తర్వాత బంగారం అయితే కొనలేరు. వారందరికీ కూడా Big shock. కేంద్రం కొత్త రూల్స్ ఏమిటి, అసలు ఫిబ్రవరి ఒకటి తర్వాత బంగారం పరిస్థితి ఏమిటి? సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. బడ్జెట్ ప్రభావం బంగారంపై పడింది. బంగారం ధరలపై పన్నులకు సంబంధించి కేంద్ర బడ్జెట్లో రెండు వేల ఇరవై ఐదులో పెద్ద నిర్ణయం తీసుకోవచ్చు. అయితే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటిన సమర్పించబోతున్న ఈ బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు బంగారంపై కస్టమ్ డ్యూటీని పెంచవచ్చు. అయితే వాస్తవానికి గతేడాది కేంద్ర బడ్జెట్లో కస్టమ్ డ్యూటీని చూసినట్లయితే పదిహేను శాతం నుంచి ఆరు శాతానికి తగ్గించడంతో కాస్త బంగారం ధరలు అయితే తగ్గడం జరిగింది. అయితే ఈసారి కస్టమ్ డ్యూటీని పెంచితే మాత్రం బంగారం దిగుమతుల వ్యయం పెరిగి ధరలు మరింత పెరిగే అవకాశం ఉంది. సో బంగారం ధరలకు సంబంధించి ఇటీవలే ఢిల్లీలో పది గ్రాముల స్వచ్ఛమైన పసిడి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ రేట్ చూసుకున్నట్లయితే ఎనభై రెండు వేలకు చేరుకుంది. ముఖ్యంగా బడ్జెట్ తర్వాత రానున్న రోజుల్లో బంగారం ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు భావిస్తున్నారు. అయితే ప్రస్తుతం పది గ్రాముల బంగారం ధర ఢిల్లీలో ఎనభై ఒక్క వెయ్యి మూడు వందలుగా ఉంది. ఇక ఎనభై ఐదు వేల నుంచి తొంభై వేల వరకు ధర పలికే అవకాశం అయితే ఉంది. సో భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు ఇలాగే కొనసాగితే పది గ్రాముల బంగారం ధర ఎనభై ఐదు వేల నుంచి తొంభై వేల రూపాయల వరకు చేరవచ్చని మార్కెట్ నిపుణులు అంటున్నారు. తక్కువ వడ్డీ రేట్లు, ప్రపంచ ఆర్థిక అనిశ్చితులు బంగారానికి డిమాండ్ని పెంచడమే కాకుండా ఈ ప్రపంచ సెంట్రల్ బ్యాంకులు నిరంతరం బంగారం కొనుగోలు చేయడం కూడా ధరలకు ఆజ్యం పోస్తుంది. ఈరోజు బంగారం ధర చూసినట్లయితే ఇరవై ఎనిమిది జనవరి నాటికి పది గ్రాముల ధర ఎనభై వేల మూడు వందల యాభై ఐదు వద్ద ప్రారంభమయ్యాయి. సో వెండి అయితే కేజీకి తొమ్మిది వేల రెండు వందల ఇరవై మూడు రూపాయల వద్ద స్థిరంగా ఉంది. సింపుల్గా చెప్పాలి అంటే ఈరోజు పది గ్రాముల బంగారం ధర ఎనభై వేల మూడు వందల యాభై ఐదు వరకు ఉంటుందని అంచనా. అయితే బంగారంపై బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ప్రభావం ఎందుకుంటుంది, అసలు ఏ విధంగా కన్సిడర్ చేయవచ్చు, బంగారం పెరుగుదలకు ఈ బడ్జెట్కు సంబంధం ఏమిటి అంటే ఈ బడ్జెట్లో భాగంగా కస్టమ్ డ్యూటీని పెంచితే పెంచాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ అయితే బంగారంపై పడుతుందండి. సో తద్వారా బంగారం యొక్క ధరలు ఆకాశాన్ని అంటుతాయి. సో ఇదే జరిగితే దేశీయ మార్కెట్లో బంగారం ధరలు వేగంగా పెరిగే అవకాశం కూడా ఉంది. సో దీంతోపాటు గత ఏడాది బడ్జెట్లో కోత విధించడం విధించడంతో అక్రమ దిగుమతులు తగ్గుముఖం పట్టాయి. ఇప్పుడు మళ్ళీ సుంకం పెంచితే సీన్ రివర్స్ కావచ్చు. ఇప్పుడు బంగారం కొనవచ్చు అంటే బంగారం కొనుగోలు చేయాలనుకునే కస్టమర్లు బడ్జెట్ తర్వాత నగల షాపులకు వెళ్లాలన్నది నిపుణుల సూచన. ప్రస్తుతం కస్టమ్ డ్యూటీని పెంచితే బంగారం ధరలు పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం మార్కెట్ ఒడిదుడుకులు కొనసాగుతున్నాయి కాబట్టి పెట్టుబడి పెట్టుబడిదారులు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నిపుణుల అభిప్రాయం.